ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ దాదాపు పూర్తయింది. ఒక్క రోజులో పెన్షన్ల పంపిణీ పూర్తి చేయడమే లక్ష్యంగా చర్యలు చేపట్టగా దాదాపు 96% కంప్లీట్ అయింది. అత్యధికంగా కృష్ణా జిల్లాలో పెన్షన్ల పంపిణీ జరగ్గా అత్యల్పంగా అల్లూరు జిల్లాలో పంపిణీ చేశారు అధికారులు. జూలై నెలకు సంబంధించి 64,82,000 మందికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లు అందించింది. ఇందుకోసం 2,737 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది. ఇక ఉదయం 6 గంటల నుంచే లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీని ప్రారంభించారు. అధికారులే ఇంటికి వచ్చి 4,000 రూపాయల పెన్షన్ అందిస్తుండటంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. మరోవైపు పెన్షన్ల పంపిణీలో సమస్యలు వస్తే వెంటనే పరిష్కరించేలా ప్రతి జిల్లా కేంద్రంలోని డిఆర్డీఏ కార్యాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు అధికారులు. మరోవైపు సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుండుమలలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. లబ్ధిదారులకు చంద్రబాబు నాయుడు స్వయంగా పెన్షన్లను అందించారు. వారికి ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను సీఎం ఆదేశించారు.